హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. కూజంతం రామ రామేతి మధురాక్షరం ఆర్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నమోస్తు రామాయ సలక్షణాయ దైవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమో అస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమో అస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శారదా శారదాంభోజవదనా వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం సన్నిధి సన్నిధిం క్రియాత్. శారదా శారదాంభోజవదనా వదనాం భుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. ప్రియ భగవద్బంధువులారా, ఇదివరకు మనం ముప్పై ఆరవ శ్లోకం ముప్పై మూడవ శ్లోకం వరకు సుందరకాండనందు తెలియజేసుకున్నాము. మరల ముప్పై మూడు నుండి తెలియజేస్తున్నాము, గమనించగలరు. మహావేగం పుంజుకోబోతున్న ఆ హనుమంతుడు వెనుక బాగాన వంకరగా ఒప్పారుతున్న తోక గరుత్మంతుడు పట్టి తీసుకుపోతున్న మహాసర్పం చందాన ఉంది. హనుమంతుడు గొప్ప పరిగలాంటి తన బాహువులను బిగబట్టి నడుమును సన్నం చేసి పాదాలను ఎగురడానికి తయారుగా మడిచిపెట్టాడు. శోభాయమానుడు పరాక్రమశాలి అయిన హనుమంతుడు తన బాహువులను మెడను వంచి తనలో సహజ సిద్ధంగా గోప్యంగా ఉన్న తేజస్సును, బలాన్ని, వీర్యాన్ని పెంపొందించుకున్నాడు. కళ్లను పైకెత్తి దూరంగా ఉన్న తాను పయనించవలసిన ఆకాశ మార్గం వైపు చూస్తూ ఊపిరిని బిగబట్టాడు. వానరుల్లో గజం వంటివాడు, మహాబలుడు, కపిశ్రేష్ఠుడు అయిన ఆ హనుమంతుడు పాదాలతో దృఢంగా పర్వతాన్ని అదిమిపెట్టి చెవులు వంచి ఎగురబోతూ సమీపంలోని వానరులతో ఇలా వచించాడు. శ్రీరాముడు ప్రయోగించిన బాణంలా నేను వాయువేగంతో రావణుడు పాలించే లంకకు వెళతాను. లంకలో సీతాదేవి కనిపించని పక్షంలో ఇదే వేగంతో దేవలోకానికి వెళతాను. దేవలోకంలో సైతము సీత కనిపించకపోతే ఏమాత్రము శ్రమ చెందక రావణుణ్ణి బంధించి తీసుకువస్తాను. అన్ని విధాలా ప్రయత్నించి కార్యం సాధించే నేను సాధించే నేను సీతతో తిరిగి వస్తాను. కాకుంటే రావణుడితో సహా లంకనే పెకలించి ఇక్కడకు తెస్తాను. వానరశ్రేష్ఠుడు మహావేగవంతుడు అయిన హనుమంతుడు ఆ వానరులతో ఇలా వచించి మరే విషయము గూర్చి ఆలోచింపక వేగంగా పైకి ఎగిరాడు. అలా ఎగురుతూ అతడు వాయుమార్గంలో ప్రయాణించడంలో తనను గరుత్మంతునికి ధీటైన వాడనని భావించాడు. హనుమంతుడు చాలా హనుమంతుడు అలా ఎగురుతుండగా చాలా ఆ వేగానికి ఆ పర్వతంపై మొలచిన వృక్షాలన్నీ తమ కొమ్మలను ముడుచుకొని నలువంకలా పైకి ఎగిరిపోయాయి. మదించిన చీకుకొక్కెర అనే పక్షులు నివసిస్తూ ఉన్న విరబూసిన పుష్పాలు గల వృక్షాలను తన తొడల వేగంతో పెకిలించి తనతో పైకెగి పైకెగర చేస్తూ నిర్మలాకాశాన ఆ హనుమంతుడు పయనించాడు. హనుమంతుడు ఊరువుల వేగంతో పైకి ఎగురగొట్టబడిన చెట్లు పైకి ఎగురగొట్టబడిన చెట్లు దూర ప్రయాణానికి పోతున్న తమ బంధువులను సాగనంపవచ్చిన బంధువుల లా బంధువులలా కాసేపు అతన్ని అనుసరించాయి. ఉరువుల వేగంతో పెకలించి వేయబడ్డ మద్ది చెట్లు తదితర మహావృక్షాలు రాజును అనుసరించి వెళ్లే సైన్యాలలా హనుమంతుని అనుసరించి వెళ్ళాయి. విరబూసిన అనేక వృక్షాలు చుట్టూ చేరడం చేత వాటి మధ్యనున్న హనుమంతుడు దట్టంగా పెరిగిన చెట్లగల మహాపర్వతంలా అద్భుత రూపంతో అగబడ్డాడు. ఓం నమః శివాయ చ నమః శివాయ. నలభై తొమ్మిదో శ్లోకం వరకు పూర్తి చేసినాము సుందరకాండ. ఓం శాంతి శాంతి. ప్రథమ సర్గ.